దశరథ మహారాజు ఎన్నియలు రామునికి పట్టమే గట్టదలిచే ఎన్నియలు. మందరా బోధతో ఎన్నియలు కైకేయి భర్తను మూడు కోర్కెలు కోరే ఎన్నియలు. కోపగృహములోన ఎన్నియలు రాముని వనవాస మంపమరణ ఎన్నియలు. కోపగృహములోన ఎన్నియలు భరతునికి పట్టమే గట్టమరణ ఎన్నియలు. ఇది వినిన దశరథుడు ఎన్నియలు మూర్ఛబోయేనంట ఎన్నియలు. తండ్రి మాటకై రాముడెన్నియలు వనమేగా సిద్ధపడిన ఎన్నియలు. నారా బట్టలు కట్టి ఎన్నియలు సీతారామ లక్ష్మణులు మహలు వీడిరంట ఎన్నియలు. ఇది చూసి పురజనులు ఎన్నియలు కంటతడి పెట్టిరంట ఎన్నియలు. ముగ్గురిని గంగ దాటింప ఎన్నియలు నిషాదరాజు గుహుడు వచ్చ ఎన్నియలు. రామాపాదము తగిలి ఎన్నియలు తన పడవ నాతిగా మారునేమోనని తలచి ఎన్నియలు. గుహుడు రామాపాదము కడిగేనంట ఎన్నియలు. చిత్రకూటములోన ఎన్నియలు వారు ఋషులను దర్శించిరంట ఎన్నియలు. పర్ణశాలను గట్టి ఎన్నియలు వారు కందమూలంలే తినిరంట ఎన్నియలు. పుత్రశోకముతోన ఎన్నియలు దశరథుడు అసువులే బాసెనంట ఎన్నియలు. తల్లిపై కోపముతో ఎన్నియలు భరతుడు చిత్రకూటముకే వచ్చెనంట ఎన్నియలు. రాముని అయోధ్య రమ్మని ఎన్నియలు భరతుడు బలవంత పెట్టెనంట ఎన్నియలు. మాటపై నిలబడ్డ రాముడెన్నియలు రానంటూ చెప్పెనంట ఎన్నియలు. రామ పాదుకలను ఎన్నియలు భరతుడు భక్తితో తలను పెట్టి ఎన్నియలు. అయోధ్య తిరిగి వచ్చి ఎన్నియలు పాదుకలకు పట్టాభిషేకమే చేసెనంట ఎన్నియలు. రాముడే రాముడంట ఎన్నియలు పట్టాభిరాముడంట ఎన్నియలు. ఆ రాముని కథ వింటే ఎన్నియలు పుణ్యమే వచ్చునంట ఎన్నియలు. పుణ్యమే వచ్చునంట ఎన్నియలు. పుణ్యమే వచ్చునంట ఎన్నియలు.